టీజే న్యూస్ స్వాగతం వంటికాలిపై నిలబడి నిరసన తెలిపిన రైతులు హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం పంగిడిపల్లి గ్రామ రైతుల వినూత్న నిరసన రుణమాఫీ చేయాలని రైతు బంధు వెంటనే ఇవ్వాలని వంటి కాలుపై నిలబడి నిరసన తెలిపారు రుణమాఫీ విషయమై కలెక్టర్ కు విడతీ పాత్రం అందించినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదని వారు వాపోయారు నేను ఇంతకుముందు బ్యాంకులో అప్పు ఇచ్చుకున్నాను గ్రామీణ బ్యాంకులో అప్పు తీసుకున్నాను రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ అని అన్నాడు ఆ విధంగా మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం కానీ ఇప్పటి వరకైతే మా ఈ ఉన్న రైతులకు యాభై మంది దాకా మా రైతులందరికీ ఎవ్వరికి మాఫీ కాలేదు ప్లస్ మేము డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి కూడా డబ్బులు కట్టాము అంటే అందరం కట్టినాం రసీదు చూపించి ఉయ్య గర్లు అందరికీ చూపించినాము వీళ్ళు అంత బ్రాంత్ చేస్తారు అంతేగాని డబ్బులు మాఫీ అవి తెలియ తెలుసారు ఎప్పుడోసారి మా ఇవ్వలేక తక్కువ నోళ్ళకి అయితే మాకైతే మా పంగడి పిల్లలకైతే దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ కాలేదు సార్ థర్టీ పర్సెంట్ కాబట్టి దయచేసి మా అందరికి మాఫీ చేయగలరని కుటుంబం పేరు మీద రెండు లక్షల ఉన్నది కుటుంబం అని అన్నాడు రేషన్ కార్డు అన్నాడు ఇద్దరు ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు లేదు నా మీద రేషన్ కార్డు ఉన్నది నాకు రెండు లక్షల రుణం ఆఫీ కాలేదు మిత్తి కట్టినా ప్లస్ ఇంకో వెయ్యి రూపాయలు కూడా లోపల కట్టినా అవి కూడా రాలేదు మిత్తికి తెచ్చి కట్టినాం ఇబ్బంది పడతాం నేను ముండరాలను వాళ్ళ కుటుంబాన్ని నలుగురు కుటుంబాన్ని ఎట్లా చదవాలి నేను ఎట్లా ఐదుగురు కుటుంబం ఎట్లా ఎట్లా చేయాలి నాకు రుణమాపి కావాలి